Hello friends, welcome to our channel Village Podu. మనలో అయితే చాలా మంది train లో అయితే జర్నీ చేసి ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం అయితే train లో జర్నీ అయితే చేస్తున్నాను. మనకి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఏ విధంగా ఏముంటాయి అనేది చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి మామూలుగా సినిమాలో చూపించినట్టయితే మనకి 110 వాట్స్ DC 3 పిన్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. అదే విధంగా మనకి ఫ్యాన్లు కూడా అయితే ఉంటాయి. ఇప్పుడైతే మేము జనరల్ లో పోతున్నాం కాబట్టి మనకి ఎటు చూసినా ఫ్యాన్లు కానీ లైట్లు కానీ అయితే ఉంటాయి. ఇంకా స్లీపర్లు అయితే ఇంకా ఫర్నిచర్ అయితే సూపర్ గా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి, ఈ కంపార్ట్మెంట్ అయితే ఏ విధంగా అయితే ఉందో. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అదే విధంగా ఈ పట్టీలు పట్టీలుగా ఉంది కదా. ఇక్కడైతే ఫర్ లగేజ్ ఓన్లీ అని చెప్పారు. మనకి కొంతమంది నేనైతే ఒక నాలుగైదు చూసుకున్నట్టయితే అక్కడైతే జనాలు అయితే పడుకున్నారు. మనం కూడా చాలా వరకు సినిమాల్లో అయితే చూసే ఉంటాము, train లో ఉన్న చైన్ లాగడం వల్ల train అయితే స్టాప్ అవుతుందని. నేనైతే లాగదామని అయితే వెళ్ళాను తొందర తొందరగా. ఇక్కడైతే ఏదో రాశారు, "To stop train, pull chain" అని. ఇక్కడ మొత్తం చదివిన తర్వాత దీన్ని అనవసరంగా లాగినట్టయితే మనకి ఇంజన్ లో అలారం మోగి train అయితే స్టాప్ చేస్తారు. అప్పుడైతే మనకి పెనాల్టీ ఒక 1000 రూపీస్, అదే విధంగా పోలీస్ కస్టడీలో కూడా ఒక 1 ఇయర్ కూడా ఉండాలని చెప్పారు. అలాగే తొందరపడి మీరు ఎక్కడైనా లాగేశారు, చూసుకొని లాగండి. ఏదైనా ప్రమాదవశాత్తు ఉన్నప్పుడు మాత్రమే లాగాలన్నమాట. ఇది మీరు కూడా లాగినట్టయితే కామెంట్ చేయండి. Please do subscribe and support me, guys.